హలో అందరికీ, నేను మీ Hema. Welcome back to Aadhyasri Korea Vlogs. ఈరోజు వీడియోలో ఒక మంచి అండ్ హెల్తీ కారపొడి రెసిపీని చూపించబోతున్నాను. ఈ కారపొడి వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. రోజుకు ఒక్క ముద్ద తిన్నా చాలు, ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ మన బాడీలోకి అందుతాయి. హెయిర్ లాస్ తగ్గాలన్నా, హెయిర్ గ్రో అవ్వాలన్నా, బ్యాడ్ కొలెస్ట్రాల్ అదుపులో ఉంచాలన్నా, B P, sugar, heart problems, weight loss అవ్వాలన్నా, ఇలా ఎన్నో రకాల హెల్త్ ప్రాబ్లమ్స్కు అదుపులో ఉంచడానికి ఈ కారపొడి హెల్ప్ అవుతుంది. నేను చెప్పినట్టు ఇలా ఒక్కసారి చేసి చూడండి, టేస్ట్కి ఏ మాత్రం తీసిపోదు, చాలా బాగుంటుంది. స్టవ్ మీద బాండీ పెట్టి ఒక కప్పు అవిసె గింజలు వేసి సిమ్లోనే దోరగా ఫ్రై చేయాలి. ఇవి ఎక్కువ ఫ్లేమ్ పెడితే మాత్రం మాడిపోతాయి. సిమ్లోనే ఫ్రై చేయాలి. చిటపట అన్నప్పుడు ఒక గింజ నోట్లో వేసుకుంటే మనకే తెలిసిపోతుంది. అప్పుడు ఒక వేరే ప్లేట్లకి తీసుకునేయండి. ఈ అవిసె గింజలు గుండె ఆరోగ్యానికి, బ్రెయిన్కి కూడా చాలా మంచిదండి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా చేపల్లోనే ఉంటుంది అనుకుంటాం మనము, కానీ ఈ అవిసె గింజల్లోనే ఎక్కువ, చేపల కంటే ఎక్కువగా ఉంటుంది. నాన్ వెజ్ తిన్న వాళ్ళు వెజిటేరియన్స్ అయితే ఈ అవిసె గింజలు చాలా ఉపయోగపడతాయండి వాళ్ళకి. నెక్స్ట్ అవిసె గింజలు ఏ కప్పుతో అయితే కొలుసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు ఉద్దిబ్యాళ్ళు తీసుకున్నాను. అవి దోరగా ఫ్రై అయిన తర్వాత పక్కన తీసేసి ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకొని అవి బాగా చిటపటలాడి ఫ్రై అయ్యేంతవరకు తీసుకొని అవి ప్లేట్లో తీసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు తీసుకున్నాను. అవి కూడా బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. మీరు ఇంకా ఇక్కడ దీంట్లో ధనియాలు కూడా వేయించి వేసుకోవచ్చండి. నేనైతే ధనియాలు వేయడం లేదు. ఇంకా నేను ఎనిమిది ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకున్నాను. మీకు ఏ కారం ఎక్కువైతే ఇంకా కావాలంటే వేసుకోవచ్చు. తర్వాత అందులోని కొంచెం నేను కరివేపాకు కూడా వేసాను. పచ్చి కరివేపాకు ఉంటే అది కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఎండు కరివేపాకే ఉంది, వేసాను. అవంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అవి కూడా ఎత్తి ప్లేట్లో తీసుకున్న తర్వాత పావు కప్పు నువ్వులు కూడా ఫ్రై చేసుకొని వేయండి. ఇక్కడ మాకు నువ్వులు ఫ్రై అయిపోయినట్టువే దొరుకుతాయి కాబట్టి నేను అవి వేసుకుంటున్నాను. ఇంకా శనగ్గింజలు కూడా వేయాలండి. శనగ్గింజలు వచ్చి హాఫ్ కప్పు వేస్తున్నాను. మనకు టేస్ట్ బాగుంటుందనేసి నేను హాఫ్ కప్ తీసుకున్నాను. ఇవన్నీ కొంతసేపు పక్కన పెట్టేసాను, బాగా చల్లారనివ్వండి. అవన్నీ చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ తీసుకొని వాటిల్లో కొంచెం కొంచెం వేసుకొని, అంతా ఒకేసారి పట్టదు కాబట్టి నేను ఎక్కువ లార్జ్ క్వాంటిటీలో చేస్తున్నాను, అందుకని నేను రెండు సార్లుగా వేసుకున్నాను మిక్సీకి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఈ అవిసె గింజలను బాగా డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టి పెట్టుకుంటే ప్రతిరోజు అర్లీ మార్నింగ్ హాట్ వాటర్లో ఒక స్పూను అవిసె గింజల పొడి వేసి దాంట్లో లెమన్ అయినా కలుపుకోవచ్చు, లేదా అలానైనా కానీ తాగితే మంచి ప్రయోజనం ఉంటుంది. ఇంకా నేను మిక్సీ జార్లో ఇవన్నీ తీసుకొని చల్లారిపోయిన తర్వాత సాల్ట్ కొంచెం వేసేసి బాగా మిక్సీ పట్టించుకున్నాను రెండు సార్లుగా. అవి అంతా మిక్సీ పట్టేసిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు కొన్ని తీసుకొని కచ్చాపచ్చగా దంచుకొని ఈ పొడిలో వేసుకోండి. ఆ పొడిలో వేసిన తర్వాత అంతా కలపండి బాగా. ఆ వెల్లుల్లి అంతా పట్టేట్టుగా కలిపేసిన తర్వాత ఇది చాలా రోజులు నిల్వ ఉంటుంది. వేడి చల్లారిపోయిన తర్వాత ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటే గన చాలా రోజులు వస్తుంది. ఇంకా వేడి వేడి అన్నంలో నెయ్యి కొంచెం వేసుకొని ఈ పొడి వేసుకొని తింటుంటే కన్నా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి తిని చూడండి. హెయిర్ లాస్ కూడా చాలా వరకు తగ్గుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Aadhyasri Korea Vlogsని ఫాలో అవ్వండి. Thank you for watching. Bye bye.